దర్శి మానవతా సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా దర్శి సోషల్ వెల్ఫేర్ పాఠశాల నందు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంకు పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు రాజశేఖర్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా దర్శి ఎస్ఐ మురళి హాజరై మాట్లాడుతూ,
సో మీరందరూ కూడా పేద పేద పిల్లలేనా? అవునా కదా? మీలాగనే మేం కూడా మా చిన్నప్పుడు మీలాగనే ఇంకా కఠిన పేద కుటుంబం. నేనే కాదు, మీ ఎదురుగా కూర్చున్నారు అందరూ మానవతా స్వచ్ఛంద వాళ్ళు ప్రతినిధులు కూర్చున్నారు కదా, వాళ్ళు, మీ ప్రిన్సిపల్ సారు, వెనకాల మేడం గారు, సార్ వాళ్ళు అందరూ కూర్చున్నారు కదా, వాళ్ళందరూ కూడా మీలాగనే చిన్నప్పుడు పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు అలాంటి పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళలో నేను ఒక ఎస్ఐ అయ్యి మీ అందరికి స్పీచ్ ఇవ్వడానికి వచ్చానా లేదా? వచ్చానా లేదా? అలాగే అలాంటి మీలాంటి పేద కుటుంబం నుంచి వచ్చే ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి ఈ రోజు అందరికీ సహాయపడుతున్నారా లేదా? అవునా కదా? అలాగే మీలాగనే పేద కుటుంబం నుంచి వచ్చి బాగా చదువుకొని టీచర్స్ అయ్యి ఈరోజు మీ అందరికీ పాఠాలు చెప్తున్నారా లేదా? సో మేమందరం కూడా మీలాగనే పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ ఈ రోజు మేము ఈ స్థాయికి ఉండడానికి కారణం ఏంటి? ఏంటి? గట్టిగా ఒకే ఒక్క కారణం ఏంటి? చదువు. మేము కష్టపడి ఆ రోజుల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చాం, అవునా కదా? సరే, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా. సార్, నేను ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాను, బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలి మీ అందరిలాగానే అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి.